అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చుక్కకూరతోటి రోటి పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఈ చుక్కకూర వారానికి కనీసం రెండు సార్లు తీసుకోవాలండి. దీనివల్ల రక్తహీనత తగ్గుద్ది. మెయిన్ ఆడవాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాలి. తర్వాత జీర్ణ వ్యవస్థ కూడా బాగా పనిచేస్తుందండి. మెయిన్ గ్యాస్ ప్రాబ్లం లేకుండా పోతుంది. కొంచెం అంటే కడుపు ఉబ్బరంగా అట్లా లేకుండా ఉంటుంది అనమాట. వారానికి కనీసం రెండు మూడు సార్లు తీసుకుంటే మంచిది ఎవరికైనా కానీ. ఇంకా దీనికోసం చుక్కకూర కట్ట తీసుకున్నానండి. ఇంక దీ దీంట్లోకి రెండు స్పూన్లు వేరుశనగ విత్తనాలు, ఒక స్పూను స్పూనున్నర నువ్వులు, ఒక స్పూను జీలకర్ర వేసి లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని అదే బాండీలో ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని ఒక పది పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నానండి. అవి లైట్గా వేగిన తర్వాత ఈ టమాటాలు ఒక రెండు మీడియం సైజు ఒక రెండు టమాటాలు కూడా తీసుకొని అవి కూడా కొంచెం సాల్ట్ వేసి తొందరగా మగ్గుతాయి అన్నమాట. సాల్ట్ వేస్తే సాల్ట్ వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. బాగా సిమ్లోనే పెట్టాలి, వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. మగ్గుతాయి, ఎందుకంటే మనకు చుక్కకూరలో వాటర్ వస్తాయండి. ఈలోపు చుక్కకూరని కట్ చేసుకొని ముందు బాగా కడగాలి. కట్ చేయకుండా ముందే కడిగిన తర్వాత కొంచెం కట్ చేసి పెట్టుకొని ఇంకా తర్వాత సగం మగ్గంగానే ఈ టమాటాలు, పచ్చిమిర్చి, చుక్కకూర కూడా వేసి ఊరకు ఒక్కసారి అట్ట కలిపి మూత పెట్టండి. ఇంక ఈ చుక్కకూరలోంచి వాటర్ బాగా వస్తాయి. దాంతో రెండు నిమిషాల్లో మగ్గిపోద్దండి చుక్కకూర, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఆడవాళ్ళకి చాలా మంచిది అంటండి. క్యాన్సర్స్ వాటికి కూడా బాగా పనిచేస్తుంది అంటారు, రాకుండా అనమాట. ముందే రక్తహీనత బాగా తగ్గిస్తుంది ఫస్ట్. సి విటమిన్ కూడా ఉంటుంది దీంట్లో. ఇంక ఈ విధంగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ ఎక్కువ ఉంటే ఇంక మూత పెట్టకుండా వదిలేసేసి ఇంకా స్టవ్ ఆపేసుకోవటమేనండి. ఇంకా ఇంకా తర్వాత రోట్లో వేసి ఫస్ట్ మనం వేపుకున్న వేరుశనగ విత్తనాలు, నువ్వులు, జీలకర్ర బాగా మెత్తగా దంచుకున్నాక ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి అవి కూడా కచ్చా పచ్చగా దంచుకోవాలండి. ఇంకా దంచుకున్న తర్వాత ఫస్ట్ పచ్చిమిర్చి వరకు దంచుకోవాలి మెత్తగా, అన్నీ వేయకుండా మొత్తం. ఇంకా తర్వాత అది మెత్తగా దంచుకున్నాక ఇంకా మిగతా వేసిన చుక్కకూర అదంతా టమాటాలు పేస్ట్ అంతా వేసేసి ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని ఇంకా మెత్తగా నూరుకోవటమేనండి. ఇది మనం నూరకపోయినా ఊరకు కలిపినా కానీ ఆ చుక్కకూర మెత్తగా అయిపోతుంది. ఇంకా అందుకని ఇంక అన్ని మెత్తగా ఉంటే బాగుండు. ఇట ఈ ఉల్లిపాయలు కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి విడివిడిగా నా చేతితో నలిపినట్టుగా చేస్తే ఇట్లా వస్తాయి. ఇంకా ఈ ఊరకు అట్లా వేసి అట్లా కలపడమేనంటే ఊరకు నూ నూరాల్సిన అవసరంలా, ఊర కలిపినట్టు చేస్తే ఇంక అంతేనండి. పుల్ల పుల్లగా నోటికి రుచిగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.